అపొస్తలుల కార్యము 3వ అధ్యాయము 26వ వచనము. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. ఇక్కడ తన సేవకుని పుట్టించి అంటే యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతా ఉన్నారు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి అని అంటే యేసుక్రీస్తు ద్వారా ఒక వ్యక్తి పొందే ఆశీర్వాదము ఏమిటి అని అంటే, అతడు మొట్టమొదటిగా దుష్టత్వము నుండి మళ్లించబడుట వలన ఆశీర్వదింపబడతాడు. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క మేలులు, లేదంటే యేసు క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడు ఆశీర్వాదము దుష్టత్వములో కొనసాగుచు, పాపములో కొనసాగుచు ఆశీర్వదింపబడుట అనేటటువంటిది ఉండదు. దేవుని యొక్క ఆశీర్వాదము ఎల్లప్పుడూ ఒకని పాపము నుండి విడిపించుట వలన ఆశీర్వదింపబడతాడు. ఆ తర్వాత మిగిలినది అది దేవుని యొద్ద నుండి వచ్చు ఆశీర్వాదము. చాలాసార్లు మనమైతే మనము ఉన్నటువంటి స్థితి నుంచి మనం బయటికి రావడానికి ఇష్టపడము. మనము దేవునికి వ్యతిరేకంగా ఏ విషయంలో అయితే ఉంటున్నామో ఆ విషయమును మానడానికి, మార్చుకోవడానికి ఇష్టపడము. కానీ దేవుని కృప కావాలి, కానీ దేవుని ఆశీర్వాదము కావాలి, కానీ దేవుని యొక్క కటాక్షము కావాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియపరుస్తున్నటువంటిది ఏమిటి అని అంటే, ప్రతి వానిని అంటే ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ప్రతి ఒక్కరి పట్ల దేవుని ఉద్దేశం ఇదే, ప్రతి ఒక్కరి పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఇదే. మేము స్పెషల్ కేసు, మేము దుష్టత్వంలో ఉన్నా కానీ దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాలి, మేము పాపంలో ఉన్నా కానీ దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాలి అంటే కుదరదు. ప్రతి ఒక్కరి పట్ల ప్రతి వానిని వాని వాని దుష్టత్వము నుంచి విడిపించుట వలన ఆశీర్వదించుతాడు. అది దేవుని యొక్క విధానము. కాబట్టి దేవుని యొద్దకు వచ్చేవాడు దేవా నన్ను ఆశీర్వదించుము అని అడుగుచున్నప్పుడు మొట్టమొదటిగా నీకు వ్యతిరేకమైన దాని నుంచి నన్ను విడిపించి నన్ను ఆశీర్వదించుము. ఒక వ్యక్తి తన దుష్టత్వము నుండి, తన యొక్క పాపము నుండి, దేవునికి అయిష్టమైనటువంటి వాటి నుండి విడిపించబడినప్పుడు సహజ సిద్ధముగా ఆశీర్వాదములు వాని మీద కుమ్మరింపబడతాయి. ప్రత్యేకముగా ఆశీర్వదించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒకడు దేవుని పక్షముగా మారితే సమస్తము వాని పక్షముగా మారతాయి. ఒకరు దేవుని పక్షముగా నిలబడితే సమస్తము వాని పక్షముగా అనుకూలపరచబడతాయి. చాలాసార్లు దేవునికి వ్యతిరేకంగా మనం నుంచుంటున్నప్పుడు పరిస్థితులన్నీ మనకు వ్యతిరేకంగా నిలబడతా ఉంటాయి. మనం దేవునికి అనుకూలమైనటువంటి వారమైనప్పుడు, మనము దేవునికి ఇష్టలుగా ఉండినప్పుడు సమస్తమును సమకూర్చి దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, ఆయన ప్రేమించు వారికి సమస్తమును సమకూర్చి మేలు కలుగుటకై ఆయన జరిగిస్తాడు సమస్తమును. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాద విధానము ప్రతి వానిని వాని వాని దుష్టత్వము నుండి విడిపించుట వలన ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి మనము దుష్టత్వం నుండి విడిపింపబడి ఆయన పక్షము వారమైతే సమస్తము మన పక్షముగా సమకూర్చబడి జరిగి నిజమైన సంతోషకరమైన సమాధానకరమైన ఆశీర్వాద జీవితంలోనికి మనము ప్రవేశించుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఓ దేవా, ఆయన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. మీకు వ్యతిరేకంగా మేమున్నప్పుడు సమస్తమును మాకు వ్యతిరేకముగా అయిపోతాయి. మా హృదయమే మాకు వ్యతిరేకమవుతుంది అయ్యా, నేచరే వ్యతిరేకమవుతుంది. మీ పక్షముగా మేము నిలబడినప్పుడు ప్రభా సమస్తము ప్రభా మా కొరకు సమకూర్చి మా పక్షముగా నిలబడినట్లు చేయగలిగిన దేవా నీకు వందనాలు. నాయనా, మేము నీ పక్షముగా నిలబట్టుకును, నీవు మా పక్షముగా నిలబట్టుకును, నీ కృపాకటాక్షమును మాకు దయచేయము, నీకు ఆయాసకరమైన వాటి నుంచి మమ్మల్ని విడిపించము. తండ్రి, మా బిడ్డలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను నీ హస్తానికి అప్పగించుకొని వచ్చినాను. దీవించుము, ఆశీర్వదించుము, నీ కటాక్షమును దయచేయము. మహోన్నతుడానికే స్తుతి ఆరాధన చెల్లిస్తూ దినమంతయు మా పనులలో, మా ప్రయాణములలో ప్రభా నాయన మీరు మాతో ఉండండి. ప్రభా మా ప్రతి ఒక్క శోధనలో తోడుండండి, నడిపించండి, నీ కటాక్షమును మాకు అనుగ్రహించమని నజరేయుడానికే స్తుతి ఆరాధన చెల్లిస్తూ యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.